అస్సలాము అలైకుం. నా పేరు షబానా. చాలా చాలా రోజులు గడిచిపోయాయి. కానీ నా భర్త నా దగ్గరికి వచ్చేవాడు కాదు. ఎప్పుడూ నాకు దూరంగా ఉంటుండే. ఎప్పుడూ చిరాగ్గా ఉంటుండే. అతనికి ప్రతి రాత్రి పాలల్లో ఈ క్యాప్సూల్ కలిపి ఇవ్వడం షురూ చేసిన. ఇంకేంటి, కొద్ది రోజుల్లోనే మా మధ్య దూరం సాంగత్యంగా మారిపోయింది. చాలా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నాను. ఎవరి భర్తలకైనా ఇలాంటి సమస్య ఉంటే వారందరికీ నేను ఈ క్యాప్సూల్ వాడమని సిఫార్సు చేస్తున్నాను. Live Mustang power booster capsules వాడి మీ సమస్యను పరిష్కరించుకోండి.
ఎవరైతే దిగులుగా ఉన్నారో, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఇప్పుడు అసలు భయపడనవసరం లేదు. తన భార్యతో ఎవరైనా రెండు నుండి నాలుగు నిమిషాల కన్నా రిలేషన్లో ఉండట్లేదో దానికి మా దగ్గర ఒక ఉపాయం ఉంది. ఈ మందు వాడిన తర్వాత మీలో కొత్త మార్పు అనేది మీరే చూస్తారు. ఇది చాలా మందికి ఉపయోగపడింది. అవును, ఏ మూలికలైతే తిని అప్పట్లో రాజులు తమ రాణులను సుఖపెట్టేవారో అవే మూలికలను వెతికి ఈ మందు త- మీరు ఇటువంటి సమస్యలతో బాధపడితే ఇప్పుడే కాల్ చేయండి. మీరు ఎక్కడి నుండైనా కాల్ చేయొచ్చు. మీకు ఈ మందు సేఫ్గానే అందుతుంది, సీక్రెట్గానే అందుతుంది. ఇందులో అసలు సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. ఇలాంటి సమస్యల వల్ల లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. దయచేసి ఈ మందును ఒకసారి వాడి చూడండి మరియు పూర్తి ఆనందాన్ని అనుభవించండి.
నా పేరు సత్యవతి అండి. నేను ఈ కాలనీలో అందరింట్లో పనిచేస్తూ ఉంటానండి. నేను పనిచేసే ఇళ్లలో బాగా చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే వాళ్ళే ఉంటారండి. నేను చిన్నప్పటి నుంచి ఒక ఊహలో ఉండేదాన్నండి. పెద్దింట్లో ఉండే పెద్ద పెద్ద వాళ్ళు ఎప్పుడూ సుఖంగా ఉంటారనుకునేదాన్నండి. కానీ నాకు ఊహొచ్చిన తర్వాత వాస్తవ పరిస్థితులు తెలుసుకొని నా అభిప్రాయం మార్చుకున్నానండి. సుఖ సంతోషాలంటే ఆస్తులు, అంతస్తులు, కార్లు, బంగ్లాలు కాదండి. భార్యాభర్తలు ప్రేమ అనురాగాలతో కలిసి ఉండడం అని అర్థమైందండి. భార్యాభర్తలన్నాక కలిసుండక విడివిడిగుంటారంటారేమో. చాలా మంది కలిసున్నా ఏ ఒక్క విషయంలోనూ వాళ్ళిద్దరి మధ్య సఖ్యత ఉండదు. మా కాలనీకి వచ్చిన కొత్త జంట కూడా ఇలాగే ప్రవర్తిస్తూ ఉండేది. వాళ్ళ ఆయన గారు ఏదో వ్యాపారం చేసి డబ్బులు మొత్తం పోగొట్టుకున్నారంట. అమ్మగారు అది అడ్డం పెట్టుకొని అన్ని విషయాల్లో సాధిస్తూ ఉండేది. నేను కూడా ఒక కారణం అనుకున్నానండి. కానీ ఒకసారి అమ్మగారు తన క్లోజ్ ఫ్రెండ్ దగ్గర
అసలు విషయం చెప్పి వాపోయింది.
అయ్యగారితో సంసార సుఖం సరిగ్గా లేదని, ఎప్పుడూ డిప్రెషన్లో ఉంటారని, అతని వల్ల తనకు ఎలాంటి సుఖం లేదని బాధపడుతూ ఉండడం చూసి నాకు చాలా బాధ అనిపించింది. సంసార సుఖం సరిగ్గా అందక అమ్మగారు అలా ప్రెస్టేషన్లో ప్రవర్తిస్తున్నారని అర్థమైంది. అమ్మగారి పరిస్థితి చూసి నాకు చాలా జాలి కలిగింది. అమ్మగారికి చెప్పాను. మొదట్లో కొంచెం అమ్మగారు అనుమానపడినా తర్వాత ఎంక్వైరీ చేసి అది వనమూలికలతో చేసిన ప్రొడక్ట్ అని, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని కన్ఫర్మ్ చేసుకొని వాటిని అయ్యగారికి ఇవ్వడం జరిగింది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఈ సలహా ఇచ్చిన నన్ను అమ్మగారు ఆ ఆకాశానికి ఎత్తేశారు. కొత్త పట్టుచీర కూడా కొనిచ్చారు.
అడ్వాన్స్ కామా గోల్డ్కి
ఇంత మహిముందని నేను కూడా అనుకోలేదు. ఏమైతేనే
అడ్వాన్స్ కామా గోల్డ్ వల్ల.
అమ్మగారి జీవితం బాగుపడింది, అంతే చాలు.